హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vani Reddy Stories and Vlogs. ఇవాళ వచ్చేసి నేను మీరు దుబాయ్లో గోల్డ్ కొనాలి అనుకున్నప్పుడు ఏ విధంగా కొనుక్కోవచ్చు అని దాని గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. యాక్చువల్గా ఏంటి అంటే, మీరు దుబాయ్ వెళ్ళినప్పుడు కానీ, విజిటింగ్లో వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే మీరు అక్కడే స్టే చేస్తా అన్నా కానీ, లేదు మీరు ఇండియా నుంచి ఎవరు అంటే ఇండియాలో ఉండి అక్కడి నుంచి ఎవరి దగ్గరైనా తెప్పించుకోవాలి అనుకుంటే మీరు గోల్డ్ ఏ విధంగా తెప్పించుకోవచ్చు, మనకు బెనిఫిట్ ఉంటుందా లేదా, అక్కడ ఎలా ఉంటుంది గోల్డ్, అక్కడికి ఇక్కడికి ఏంటి డిఫరెన్స్. సో నార్మల్గా మన దగ్గర ఇక్కడ ఎలా షాప్స్ అయితే ఉన్నాయో సో అక్కడ కూడా సేమ్ షాప్స్ మనకు అవైలబుల్లో ఉంటాయండి. ఏంటి చె చెన్నై జ్యువెలరీ ఉంటుంది, తర్వాత వచ్చేసి జోయాలుకస్ ఉంటుంది, కళ్యాణ్ జ్యువెలరీ ఉంటుంది, మలబార్ గోల్డ్ ఉంటుంది. జిఆర్టీ అయితే నాకు తెలిసినంత వరకు అప్పట్లో లేదండి, ఇప్పట్లో ఏమన్నా ఉన్నాయేమో తెలియదు. ఇంకా షేక్స్వి డిఫరెంట్ డిఫరెంట్ షాప్స్ అన్నీ అవైలబుల్లో ఉంటాయన్నమాట మనకి అక్కడ. అక్కడికి ఇక్కడికి ఏంటి డిఫరెన్సు అంటే నార్మల్గా టూ హండ్రెడ్ రూపీస్ డిఫరెన్స్ ఉంటుందండి మనకి గ్రామ్ పైన. అక్కడికి ఇక్కడికి టూ హండ్రెడ్ నుంచి డిఫరెన్స్ ఉంటుంది, two hundred, hundred, one fifty, అది డిపెండ్స్ ఐటమ్ని బట్టి. క్వా ఇది మనం తీసుకునే ఏదైనా ఐటమ్ ఉంటుంది కదా, దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుందన్నమాట. సో అక్కడైతే మనకి మే మేకింగ్ ఛార్జెస్ ఇక్కడైతే మనకి టెన్ గ్రామ్స్కి ఒక గ్రాము యాడ్ చేస్తారు కదా, సో అది ఉండదు. టెన్ గ్రామ్స్కి ఒక గ్రామ్ అక్కడ యాడ్ చేయరు అనమాట వాళ్ళు. అప్పుడైతే జిఎస్టీ కూడా లేదు, ప్లస్ వాళ్ళు నార్మల్గా ట్యాక్స్ లేదు అప్పుడు. ఇప్పుడు అక్కడ కూడా టూ థౌజండ్ సెవెంటీన్ తర్వాత ట్యాక్స్ స్టార్ట్ చేశారు. సో ఇక్కడికి అక్కడికి కొంచెం ఏదైనా డిఫరెన్స్ ఉన్నదే ఉంటుంది. కాకపోతే షాప్స్ ఎలా ఉన్నాయి అంటే నార్మల్గా మనకి ఇక్కడ ఏ ఏ షాప్స్ అవైలబుల్లో, ఖజానా కూడా ఒక్క జిఆర్టీ తప్ప మిగతా షాప్స్ అదేవిధంగా చిన్న చిన్న షాప్స్ అన్నీ ఉంటాయండి. అక్కడ కూడా మీరు స్కీమ్స్ కట్టుకోవచ్చు అంటే కట్టుకోవచ్చు. గోల్డ్ విషయానికి వస్తే గోల్డ్ అనేది చాలా డెలికేట్గా ఉంటుంది దుబాయ్ గోల్డ్. ఇప్పుడు ఎలా అనుకోండి, సపోజ్ మీరు ఏదైనా ఒక చైనే తీసుకున్నారు, లేదు ఏదైనా ఒక ఇయర్ రింగ్ లే ఇయర్ రింగ్ లేదు రింగ్ నార్మల్ రింగ్ అట్లా ఏదన్నా అనుకోండి, మీరు సపోజ్ రింగ్ ఇలా వెళ్ళి ఇక్కడ ఏదన్నా తగిలింది, అప్పుడు మీకు ఇది ప్రెస్ అయిపోతుంది. అక్కడ గోల్డ్ అయితే ఖచ్చితంగా ప్రెస్ అయిపోతుంది. లేదు ఏదైనా వంకి వేసుకుంటున్నారు, లేదు సడన్గా వెళ్ళి ఇలా డోర్కి తగిలింది, అప్పుడు ప్రెస్ అయిపోతుంది. అలా చాలా డెలికేట్గా ఉంటుంది, ప్యూరిటీ బాగుంటుంది, షైనింగ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది అక్కడికి ఇక్కడికి, చాలా బెనిఫిట్ ఉంటుంది. డిజైన్స్ విషయానికి వస్తే చాలా డిజైన్స్ అవైలబుల్లోనే ఉంటాయి. నార్మల్గా ఇక్కడ ఉన్నవన్నీ అక్కడ ఉంటాయి. ప్లస్ ఏంటి అంటే కొంచెం వాళ్ళు ఏ విధంగా చూస్ చేసుకుంటారంటే మనకి వాళ్ళకి ఏంటి డిఫరెన్స్ అంటే, వాళ్ళు కొంచెం హెవీగా అంటే లైట్ వెయిట్లో హెవీగా వస్తాయి కదా. ఫిఫ్టీన్ గ్రామ్స్కి ఇక్కడ చిన్న నెక్లెస్ వస్తే అక్కడ దబ్బగా కొంచెం పెద్ద పెద్ద నెక్లెసెస్ వస్తాయి అన్నమాట. అదేవిధంగా లాంగ్ చైన్స్ కూడా మీకు బ్రాడ్గా కొంచెం ఓల్డ్ ఓల్డ్ డిజైన్స్ ఆ విధంగా ఉంటాయి. అంటే ఓన్లీ అవే ఉంటాయా అంటే లేదు, మన దగ్గర ఉన్నవి కూడా ఉంటాయి. మనం వెతుక్కోవాలి, ఓపికగా వెతుక్కోవాలి, ప్లస్ చూసుకోవాలి ఏ డిజైన్ మనకు సెట్ అవుతుంది అనేది చూసుకొని కనుక మీరు తీసుకున్నట్లయితే చాలా మంచి డిజైన్స్ అక్కడ కూడా మీకు దొరుకుతాయి అన్నమాట. అక్కడికి ఇక్కడికి వేరియేషన్ ఉంటుంది కాబట్టి అంటే మనం ఎక్కువ గోల్డ్ అక్కడి నుంచి ఇక్కడికి తెచ్చుకోవడానికి ఉండదు. మినిమం హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఎంతో అలో ఉంటుంది. లేదంటే మనం ఖచ్చితంగా ఎయిర్పోర్ట్లో ట్యాక్స్ పే చేయాల్సి వస్తుంది వాళ్ళు కానీ పట్టుకున్నారంటే. నార్మల్గా మనం మెడలో చేతుల్లో వేసుకోవడానికి అయితే కంపల్సరీ అలో చేస్తారు, అదైతే ఎటువంటి ప్రాబ్లం ఉండదు, అందులో డౌట్ ఏం లేదు. ఎక్కువ కాకోకుండా నార్మల్గా ఒక వన్ ఆర్ టూ ఐటమ్స్ అయితే మనం ఖచ్చితంగా వేసుకొని రావచ్చు, వేసుకొని వెళ్ళొచ్చు. వాళ్ళు ఏం దానికి రిస్ట్రిక్ట్ చేయరు యాక్చువల్గా అయితే. కాబట్టి మీరు ఆ వేలో ఇప్పుడు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మీరు ఇండియా మనీనో లేదో దిరమ్స్ అది వాళ్ళు ఎలా చూసుకుంటారు అనేది అది మీ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. సో వాళ్ళ ద్వారా మీరు కానీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడమో, లేదు వాళ్ళని తీసుకొచ్చిన తర్వాత మీరు ఇండియాకి వచ్చినాక అమౌంట్ ఇవ్వడమో అలా చేసుకొని మీరైతే అక్కడి నుంచి గోల్డ్ అయితే తెప్పించుకోవచ్చు. హండ్రెడ్ గ్రామ్స్ వరకు ప్రాబ్లం లేదు. వాళ్ళ దగ్గర ఏం లేదు అంటే hundred grams one fifty grams వరకు కూడా మనము మేనేజ్ చేయొచ్చు. ఎందుకంటే పెద్ద పెద్ద నగలు అనుకోండి, సపోజ్ ఫోర్ బ్యాంగిల్స్ అది పెద్దగా పట్టుకోరు, ఫోర్ బ్యాంగిల్స్ మహా అంటే మీరు సిక్స్టీ గ్రామ్స్ అలా పెట్టుకోవచ్చు. లేదా ఒక లాంగ్ చైన్ అనుకోండి ఒక సిక్స్టీ సెవెంటీ గ్రామ్స్ పెట్టుకోవచ్చు. అలా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మీరు మేనేజ్ చేయొచ్చు, అదైతే ప్రాబ్లం లేదు. దాన్ని మీరు మనసులో పెట్టుకొని ఏ విధంగా తెప్పించుకోవద్దు. అంతకంటే మరి ఎక్కువ అయితే ఖచ్చితంగా డౌట్ వస్తుంది. మీరు ఎక్స్చేంజ్లో కంపల్సరీ మీరు ట్యాక్స్ పే అయితే చేయాల్సిందే మీరు తీసుకున్న గోల్డ్కి. ఆ వేలో అది మైండ్లో పెట్టుకొని ఆ వేలో మీరు ప్లాన్ చేసి గోల్డ్ అనేది ఇండియాకి తెప్పించుకోవచ్చు, ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ, లేదు ఎవరైనా రిలేషన్ ఉన్నా కానీ అలా, లేదు మీరు వెళ్ళినా కూడా మీరు ఎప్పుడైనా విజిట్లో వెళ్ళాలి అన్నప్పుడు వెళ్ళి తెచ్చుకోవచ్చు. అక్కడ షాప్స్ మామూలుగా మనకి రోడ్ల మీద ఎక్కువ కనిపించవండి, పర్టికులర్ ప్లేస్లో మాత్రమే ఉంటాయి. యాక్చువల్గా నేనైతే నెస్టో అని ఒక షాపింగ్ మాల్ ఉండేది, అక్కడ అవైలబుల్లో ఉండేది అనమాట. అక్కడ చెన్నై జ్యువెలరీ ఉండేది, కళ్యాణ్ జ్యువెలరీ ఉండేది. తర్వాత గోల్డ్ సూక్ అని ఉంటుంది, గోల్డ్ సూక్లో కూడా అన్ని షాప్స్ ఉంటాయి. తర్వాత డేరా ఉంటుంది, డేరాలో కూడా గోల్డ్ షాప్స్ అన్నీ ఉంటాయి. దుబాయ్లో కూడా ఒక షాపింగ్ ఏరియా లాగా ఉంటుంది అనమాట. మనకి ఇక్కడ బెంగళూరులో మీరు చూస్తే జయానగర్లో ఎలా ఉంటుంది, అక్కడ ఒక కాంప్లెక్స్ ఉంటుంది కదా మనకి ఏదైనా షాపింగ్ చేసుకోవాలంటే, సేమ్ కాంప్లెక్స్ లాగా దుబాయ్లో కూడా ఉంటుంది మీకు. అదేవిధంగా షార్జాలో కూడా ఒక ప్లేస్లో అదే వేలో ఉంటుంది అనమాట.
మొత్తం ఓన్లీ గోల్డ్ షాప్సే. అది జస్ట్ బస్ స్టాండ్ దగ్గరే వస్తుంది షార్జాలో అయితే. మీరు బస్ దిగి వెంటనే ఇమీడియట్గా బస్ క్యాచ్ చేసుకునేసి బస్ నుంచి అక్కడ దిగంగానే మీకు లెఫ్ట్ సైడ్లోనో రైట్ సైడ్లోనో దొరుకుతుంది. అక్కడికి వెళ్ళారనుకోండి, అది కూడా ఒక కాంప్లెక్స్ లాగా ఉంటుంది. అక్కడ మొత్తం షాపింగ్, బట్టలు, తర్వాత సూట్ కేసెస్ అవంతా అవైలబుల్లో ఉంటాయి. సో అదేవిధంగా గోల్డ్ షాప్స్ కూడా ఉంటాయండి అక్కడే. మీరు వెళ్ళారంటే మంచిగా దొరుకుతాయి. ఓపికగా తిరిగి చూసుకున్నారనుకోండి చాలా డిజైన్స్ ఉంటాయి, ప్లెయిన్ ఉంటాయి. కాకపోతే అక్కడ ఏంటి అంటే లైట్ వెయిట్లో కొంచెం హెవీగా అనిపించే విధంగా దొరుకుతాయి మన మనతో కంపేర్ చేస్తే. అలా ఎలా అంటే వాళ్ళు ముస్లిమ్స్ కొంచెం బ్రాడ్గా వేసుకోవడానికి ఇష్టపడతారు కదా, సో అలాంటి డిజైన్స్ ఎక్కువ దొరుకుతాయి అన్నమాట. ఎప్పుడు కూడా మీరు అట్లీస్ట్ అక్కడ వెతికి మంచి డిజైన్ అక్కడే తెచ్చుకుంటేనే మీకు కొంచెం బెనిఫిట్ ఉంటుంది. లేదు మీరు మళ్ళీ ఇండియా వచ్చి మారిస్తే, మీరు మళ్ళీ ఇక్కడ మార్చినప్పుడు టెన్ గ్రామ్స్కి ఒక గ్రామ్ ఖచ్చితంగా మీకు తరిగేస్తారు కాబట్టి మళ్ళీ అప్పుడు ఇక్కడికి అక్కడికి చాలా డిఫరెన్స్ తగ్గిపోతుంది. కాబట్టి మీరు అక్కడే ఏదైనా ప్లాన్ చేసుకున్నప్పుడు అక్కడే చూసి ఐటెం తెచ్చుకోండి. కొంచెం స్టోన్ ఉన్నా మీకు అక్కడే వర్కౌట్ అవుతుంది. కానీ మీరు ఇండియాకి వచ్చి మార్చాలంటే మాత్రం మీకు దానివల్ల బెనిఫిట్ అయితే ఎప్పుడూ ఉండదు ఎక్కడైనా సరే. సో అందుకోసమే hundred one fifty to two hundred వరకు మీకు వేరియేషన్ ఇండియా ప్రైస్కి అక్కడ ప్రైస్కి ఉంటుంది. అక్కడ గోల్డ్ బాగుంటుంది, డెలికేట్గా ఉంటుంది. మనం యూస్ చేసుకున్నప్పుడు దాన్ని చాలా సెన్సిటివ్గా యూస్ చేసుకొని అకేషన్ వేర్లో మళ్ళీ తీసుకెళ్ళి పెట్టేయాలన్నమాట. సిల్వర్ కూడా మీకు దొరుకుతుందండి. సిల్వర్ కూడా ప్యూర్ సిల్వర్ ఉంటుంది, చాలా త్వరగా వెళ్ళిపోతుంది. అస్సలు మీరు మినిమం I mean ఏదన్నా అంటే దీపం ఐటమ్స్ అలా కాదు, చైన్స్ ఉంటాయి కదా కాళ్ళు పట్టీలు, అవి కానీ వేసుకున్నారంటే మీకు చాలా త్వరగా వెళ్ళిపోతాయండి. జాలర్లు జాలర్లు అట్లా ఉన్న వేసుకుంటే అసలు ఇంకా లైఫ్ రానే రావు. సో మీరు ఆ ఉద్దేశంతో మైండ్లో పెట్టుకొని తెచ్చుకోండి ఏదైనా మీకు ఎలా యూస్ అవుతుంది అనేది. మీరు ఎక్కువ ఎక్కువ ఐటెం కొన్నప్పుడు అక్కడి నుంచి తెప్పించుకుంటే మాత్రం, అంటే కొంచెం ఏదైనా పెద్దగానీ హెవీగా ఐటెం తీసుకుంటే అది మనం డైలీ వేసుకోం కదా, జస్ట్ అకేషన్ వేర్గానే వేసుకుంటాం. కాబట్టి నేనేమంటానంటే అక్కడి నుంచి తెప్పించుకుంటే మీకు తెలిసిన వాళ్ళు ఉంటే బెనిఫిట్ ఉంటుంది, ఖచ్చితంగా తెప్పించుకోండి. అక్కడ ఉండి తెలియని వాళ్ళు ఉన్నా కూడా మీరు ఒక రెండు ప్లేసెస్లో వెళ్ళి వెతికి చెక్ చేసుకోండి, మీకు తెలుస్తుంది ఏది బెటర్గా ఉంది, ఎక్కడ కొనుక్కోవాలి అని. అంటే నార్మల్ మన షాప్సే కాబట్టి పెద్ద డిఫరెన్స్ అయితే ఏం ఉండదు, వేరియేషన్ కూడా ఉండదు. మలబార్లో బాగుంటాయి, జో జోయాల్కస్లో, కళ్యాణ్ జ్యువెలరీ ఇలా అన్నింటిలో అక్కడైతే బాగానే ఉన్నాయి. నేనై నేనైతే చెన్నై జ్యువెలరీ, కళ్యాణ్ జ్యువెలరీ ఇలా అన్నింటిలోనూ మలబారు, తర్వాత జోయాల్కస్ అన్నింటిలోనూ పర్చేస్ చేశాను. ఒక్కొక్క ఐటెం కావాలన్నప్పుడు ఒక్కొక్క ప్లేస్లో నేను పర్చేస్ చేసుకున్నాను. నేనైతే అప్పుడు ప్లెయినే తెచ్చుకున్నాను. కాకపోతే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అక్కడికి ఇక్కడికి గోల్డ్లో, డిజైన్స్లో కూడా అలానే ఉంటుంది. మీరు చూసి మీకు ఓపికగా చెక్ చేసుకొని మీరు తెచ్చుకోండి. వేరియేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఎక్కువ గోల్డ్ కొనుక్కునే వాళ్ళకి మంచి బెనిఫిటే ఉంటుంది. డిజైన్స్ కాగా మీకు తెలిసిన విషయమే కాబట్టి మీకు ఎలాంటి డిజైన్స్ నచ్చుతాయి అని దాన్ని బేస్ చేసుకొని తెచ్చుకోండి. సో అదనమాట ఇండియాకిను దుబాయ్కి డిఫరెన్స్. అన్ని గల్ఫ్ కంట్రీస్లో ఆల్మోస్ట్ దుబాయ్, అబుదాబి ఇలా షార్జా అన్నింటిలోనూ ఉంటుంది కాబట్టి ఓమను అక్కడికి ఇక్కడికి మీరు వేరియేషన్ చూసేసి ఇంకా మీకు ఎలా కావాలంటే అలా తెచ్చుకోండి. మినిమం అయితే గోల్డ్ ప్యూరిటీ ఎక్కువ ఉంటుంది, ప్లస్ కాస్ట్, కూలీ, తరుగు ఇవంతా డిఫరెన్స్ ఉంటాయండి. ఆ వేలో మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మీరు పర్చేస్ చేసుకొని, అయితే మీకు అలో అయితే ఎక్కువ ఉండదు. మీరు వెళ్ళినా లేదా ఎవరి దగ్గర నుంచి అయినా తెప్పించుకున్నా మరి ఎక్కువ అయితే ఖచ్చితంగా కస్టమ్స్ వాళ్ళు పట్టుకుంటారు, మీరైతే ట్యాక్స్ పే చేయాల్సి వస్తుంది. అది గుర్తుపెట్టుకొని తెచ్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తెచ్చుకోండి. Thank you everyone. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ షేర్ చేస్తారనుకుంటున్నాను. Thank you so much.